తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
నేను అగ్రికల్చర్ మినిస్టర్ గారి మాజీ అగ్రికల్చర్ మినిస్టర్గా మాట్లాడుతున్నాను. నేను అగ్రికల్చర్ మినిస్టర్ గారి మాజీ అగ్రికల్చర్ మినిస్టర్గా మాట్లాడుతున్నాను. నేను అగ్రికల్చర్ మినిస్టర్ గారి మాజీ అగ్రికల్చర్ మినిస్టర్గా మాట్లాడుతున్నాను. కేంద్రం డబ్బు కాదు అది, ఎన్సిడి సంస్థ, అది అప్పులిచ్చే సంస్థ. ఆ సంస్థ నుంచి ఇటు గొర్రెల పంపిణీ కానీ చేపల పంపిణీ కానీ రెండు కూడా అక్కడికి వెళ్ళి తీసుకొచ్చింది తప్పితే కేంద్రం నుంచి ఒక రూపాయి ఇవ్వలేదు. మరి సీతారామన్ గారేమో మా కేంద్రం నిధులు అని చెప్పి వారు అంటున్నారు. ఇకపోతే రైతు ఆత్మహత్యల గురించి మాట్లాడారు. నేను అగ్రికల్చర్ మినిస్టర్ గారి మాజీ అగ్రికల్చర్ మినిస్టర్గా మాట్లాడుతున్నాను. ఎప్పుడైతే రాష్ట్రంలో కరెంటు కోతలు లేకుండా మిగలకుండా ప్రభుత్వం కొంటుంది కాబట్టి ఈరోజు రైతు జేబులో డబ్బులు నిల్వ ఉన్నాయి. ముఖ్యమంత్రి గారు ఏమనేవారు, అప్పుల పాలు నుంచి రైతులు సొంత డబ్బుతో పెట్టుబడి పెట్టేటువంటి రోజు రావాలని ముఖ్యమంత్రి గారి కోరిక ప్రకారంగా మేమందరం కూడా పనిచేశాం. దాని మూలాన నేను అగ్రికల్చర్ మినిస్టర్ కాకుండా ముందు ఎన్ని ఆత్మహత్యలు జరిగినాయో తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత, కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎంతమంది అనిపించారు, ఇప్పుడు ఎంతమంది చచ్చిపోతున్నారని గణనీయంగా ఆత్మహత్యలు తగ్గినాయి. వారేమో ఆత్మహత్యలు పెరిగినాయి అని చెప్పేసి కేంద్రంలో రైతు ఆత్మహత్యల్లో తెలంగాణ నాలుగో స్థానం అంటే వచ్చారు. నాలుగో స్థానం కాదండి, చాలా తక్కువ ఆత్మహత్యలు జరుగుతూ ఉన్నాయి. దేశంలోనే అతి తక్కువ ఆత్మహత్య జరిగే రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రం ఒకటి.
తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.